కేజీ మేక మటన్ తీసుకున్నాను. దీంట్లో అన్నేసి కలుపుతున్నాం. పసుపు, పసుపు, అల్లం పేస్టు, కారపొడి, ఉప్పు, ధనియాల పౌడరు, మసాలా అన్నీ కలిపి చేసిన మసాలా కలుపుదాం. ఇది మొత్తం అన్నీ కలుపుకుందాం. కొత్తిమీర, పుదీనా, దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకున్నాం మొత్తం. అది ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టి తాలింపు చేసుకుందాం. జరసేపు ఆగుదాం అవి కట్ చేసేదాకా. మూకుడు పెట్టిన, నూనె పోసి నూనె కాలిందా? నూనె కాలితే కాలింది నూనె. మటన్ వేసుకున్నాం. ఇలా అయింది. నేను ఒక టమాటా కడిగేసి పెట్టిన, టమాటా వేసుకుందాం ఒకటి. కొంచెం సేపు దీన్ని కూడా ఉడకనిద్దాం. ఇలా అయింది. టమాటా వేసినాక ఇలా కొంచెం వాటర్ వేసి ఇది పెడదాం. ఇప్పుడు వాటర్ పోస్తున్నాం, దీన్ని మూత పెడదాం. ఒక 20 నిమిషాలు ఉడికితే కర్రీ అయినట్టే. కొత్తిమీర వేసేసిన చూడండి, కొంచెం కొత్తిమీర వేసిన కొంచెం సేపు మగ్గనిచ్చి ఇది పొయ్యి కట్టేస్తే అయిపోతుంది. అయిపోయింది కర్రీగా.